రిక్షా రుద్రయ్య చాలా చాలా పిక్చర్స్ నాగేశ్వరరావు రామారావుతో తీశాను. ఆ తర్వాత 30 ఏళ్ల గ్యాప్ తర్వాత ఒక గొప్ప చిత్రాన్ని మా బ్యానర్కి ఇచ్చిన శశి డైరెక్టర్, హీరోకి హీరోయిన్కి కంగ్రాచులేషన్స్ మీ ఎదురుగా చెప్తూ స్టార్ట్ చేస్తాను. మీకు తెలుసు, ఈ పిక్చర్ Bichagadu 13th release అయింది. రిలీజ్ అయిన రోజు ఆంధ్రప్రదేశ్లో 30 థియేటర్లు ఇచ్చారు, తెలంగాణలో ఒక 20 థియేటర్లు, టోటల్ 50 థియేటర్లు రిలీజ్ అయింది. 50 థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ త్రీ డేస్లో కొన్ని థియేటర్లు టెర్మినేట్ చేశారు, కలెక్షన్ లేదని. పర్వాలేదు అని మేము పబ్లిసిటీ దగ్గర ఎక్కడ రాజీ పడకుండా, ఇందులో జీవం ఉన్నది, మంచి సబ్జెక్టు, ఇది ప్రతి ప్రజలు చూసి ఆనందించాల్సిన గొప్ప చిత్రం అని మనసులో అనుకొని, సక్సెస్ ఫెయిల్యూర్ నా చేతిలో లేదు, బట్ వాళ్ళు తయారు చేసిన ప్రాజెక్టు మీద పూర్తి నమ్మకంతో నేను ఏ చిత్రానికి చేయలేనంత పబ్లిసిటీ ఈ పిక్చర్కి ప్లాన్ చేసి చేశాము. పిక్చర్లో బాగా విషయం ఉండటం వలన, ఒక మంచి సబ్జెక్టు వల్ల అవటం వలన తీసేసిన థియేటర్లో కూడా మళ్ళీ రెండో వారం వేస్తే హౌస్ఫుల్ స్టార్ట్ అయినాయి. ఇప్పటికి 250 థియేటర్లు అయినాయి. నా ఉద్దేశం తమిళ్లో చాలా పెద్ద హిట్ ఇది, దానికన్నా పెద్ద హిట్ మన తెలుగులో అవుద్దని నమ్ముతున్నాను. దానికి కారణం హీరో, హీరోయిన్, అన్నిటికి మించి డైరెక్టర్ చాలా చక్కగా తీశారు. ఇటువంటి చిత్రాలు, ఇటువంటి గొప్ప చిత్రాలు ప్రతి కుటుంబం చూడవలసిన మంచి చిత్రం. ఈవెన్ ప్రెస్ పీపుల్ కూడా, మీరు కూడా షో వేసారు, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ షో వేస్తారు, మీరు కూడా చూడండి ఇది. ఎందుకంటే చాలా కాలం తర్వాత ఒక పండంటి కాపురం, తర్వాత ఒక మాతృదేవోభవ, ఒక శుభలగ్నం లాంటి గొప్ప చిత్రం గుండెకి అద్దుకొని 10 కాలాలు మళ్ళీ నిలిచిపోయే చిత్రం ఇది. ప్రతి కొడుకు, తల్లి, బిడ్డలు, కుటుంబాలు మొత్తం కూడా కలిసి వచ్చి సముద్రంలాగా చూస్తున్నారు ఈ సినిమా. 15 స్క్రీన్స్ విజయవాడలో వేస్తే 15 స్క్రీన్స్ కూడా హెవీ రిటర్న్తో రేపు అది మళ్ళీ 20 స్క్రీన్లు అడుగుతున్నారు వాళ్ళు. ఇట్లానే వైజాగ్, హైదరాబాద్లో కూడా మల్టీప్లెక్స్లు ఇవ్వలేదు. శుభమంటే ఒక మల్టీప్లెక్స్ రమేష్ ప్రసాద్ గారితో మాట్లాడేస్తే వేసిన అరగంటకి అది ఫుల్ అయింది ప్రసాద్ ఐమాక్స్. అంచేత అందరూ కూడా ఇక్కడ కూడా పెంచుతున్నారు. నేను అనేది ఏంటంటే, ఇట్లాంటి చిత్రాన్ని ముఖ్యంగా నా డ్యూటీ నేను ప్రమోట్ చేయాలి ఇట్లాంటి పిక్చర్ ప్రజలకు తీసుకెళ్ళటానికి. అంచేత మా డ్యూటీ యాజ్ ఎ ప్రొడ్యూసర్గా, తెలుగులో ప్రొడ్యూసర్గా నా ధర్మం నేను చేశాను. దానికి మించి ప్రజలు ఎక్కువ ఆదరిస్తున్నారు, ఇంకా ఇంకా ఆదరించి దీనికి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే రిపీటెడ్ ఆడియన్స్ స్టార్ట్ అయ్యారు, చూసిన వాళ్ళే మళ్ళీ చూస్తున్నారు.
Celebrate my success party with you all. My sincere thanks to you, sir. He only recognized the script and he bought the script and he promoted it like a Native original Telugu movie. He didn't compromise in the publicity. That's the main reason behind. Sorry, sir. Sir, he is the main reason behind the success of this movie, sir. He recognized the movie and released it. And moreover, he chose the name Bichagadu. So in Tamil, I have kept it as Pichaikkaran only. So for some sentimental reason, he would have kept this name replaced the name with some other name. But he didn't replace the name with some other name. He just used Bichagadu alone for this movie. That is the main reason for the success. And I should thank Lakshman Garu also for supporting this movie. My director. Without director Sasi sir, it is not possible. It is his creativity. It is his story. I should really, my sincere thanks to you, sir. Actually, Sasi sir is the one who introduced me as a music director before 10 years to Tamil cinema industry. And he has given a very big break for me as a hero. And my sincere thanks to my Tamil producer, my wife, Fathima Vijay Antony. And hereafter, <clears throat> I will really focus and I'll try to use 50% artists from Telugu industry. I'll try to shoot my movie 50% in Andhra and Telangana. And I will definitely will be able to deliver very good projects in future, like Pichaikkaran and Salim. Thank you for your support and everything. Thank you so much.
Good morning to everybody. On March 6th, this audio launch happened. When I came here for audio launch, I requested you all to support this movie. With your support, that magic had happened. Thank you so much for my brothers and sisters of media people. Thank you. Whenever I make movie, I just think of the human heart only. According to me, there is no Telugu heart, there is no <laughs> Telugu heart or Tamil heart or Bengali heart. Heart is common. So as far as I have this thought in my mind, I'll do my movie to all people like you all. So I'm really happy to be here to celebrate this success. Thank you so much. Thank you so much. Thank you so much.
எல்லாருக்கும் நமஸ்காரம். ரொம்ப சந்தோஷமாக இருக்குது இந்த அவசரத்தில் இந்த மாதிரி பிக் ஆப்பர்ச்சுனிட்டி கிடச்சதுக்கு சசி சாருக்கும் Vijay Antony சாருக்கும் நான் ரொம்ப thanks சொல்கிறேன். அதே மாதிரி என்னோடய காட், பேரண்ட்ஸ், என்னோடய டீம் எல்லாருக்குமே நான் ரொம்ப thanks சொல்கிறேன்.
ரொம்ப நல்லா போயிட்டுருக்கு பிச்சைக்காரன் மூவி. தமிழ்நாட்டில் கூட, கேரளத்தில் கூட ரிலீஸ் ஆகிட்ட ஃபிலிம். ரொம்ப சந்தோஷமாக இருக்குது. Bichagadu இங்கே செம்ம ஹிட்டாக இருக்குது. எல்லாருக்கும் ரொம்ப thanks சொல்கிறேன். Thank you so much.
ఇంత గొప్ప సినిమాకి నేను రాసినందుకు చాలా సంతోషపడుతున్నాను. Vijay Antony గారికి నేను దరువు సినిమాలో ఒక పాట రాయడానికి వెళ్ళాను సార్. అప్పుడు నన్ను గుర్తించి అతను, నీతో నేను ఖచ్చితంగా నీకు ఒక మంచి ఆఫర్ ఇస్తా అన్నారు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత గుర్తుంచుకొని Bichagadu సినిమా అయిన తర్వాత, పిచ్చకారన్ హిట్ అయిన తర్వాత నన్ను పిలిచి ఈ సినిమా చూపించి ఈ సినిమా నువ్వు వర్క్ చేస్తున్నావు అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. Thank you very much sir for giving this opportunity.
Thank you, thank you, thank you, thank you.
తర్వాత డైరెక్టర్ గారు శశి గారు, సీను సినిమాతో మనందరికీ పరిచయం. గొప్ప చాలా అతని స్క్రీన్ ప్లే కానీ డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయి. Thank you very much sir for giving opportunity. ఈ సినిమా ఈరోజు ఇంత పెద్ద కలెక్షన్స్తో ఇంత ముందుకెళ్తుందంటే నిర్మాత గారు చదలవాడ శ్రీనివాసరావు గారు, ఆయన చేసిన పబ్లిసిటీ, పేపర్ తిప్పి చూస్తే Bichagadu, టీవీ పెడితే Bichagadu, ఇంత పబ్లిసిటీ ఇది ముందుకెళ్ళడానికి ప్లస్ అయిందని నేను అనుకుంటున్నాను సార్. లక్ష్మణ్ గారికి కూడా thank you very much sir.
ఈ సినిమా మార్కెటింగ్ చూసి ఇండస్ట్రీలో చాలామంది మాకు ఫోన్లు చేశారు. ఒక తమిళ సినిమా తెలుగు సినిమా తరహాలో మార్కెటింగ్ జరుగుతుంది, చాలా ఖర్చు పెట్టి మార్కెటింగ్ చేస్తున్నారని. కానీ ఫ్రాంక్గా మేము చెప్పేది ఏంటంటే, మేము చేసిన మార్కెటింగ్ ఈ సినిమాకి 10%. ఈ సినిమా విజయం మాకు మా ప్రేక్షకులు అందించారు. వాళ్ళ ద్వారా వచ్చిన టాక్, మౌత్ పబ్లిసిటీ, సోషల్ మీడియాలో వాళ్ళు చేసిన పోస్టులు ఈ సినిమాకి 90% హెల్ప్ అయింది. ఆ టాక్ వల్లే ఇప్పుడు మల్టీప్లెక్స్లు కానీ చాలా స్క్రీన్స్ కానీ యాడ్ అవటానికి కారణం. So we are really thankful for our audience. And నాన్నగారు చెప్పినట్టు ఈ సినిమా ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. ఫస్ట్ 1 వీక్ మాకు మేము అనుకున్న దానికన్నా ఎక్కువ స్పందన వచ్చింది. దానికి మెయిన్ రీజన్ మేము పెట్టిన టైటిల్. ఏదో ఒక టైటిల్ పెట్టేస్తే మిగతా సినిమాలతో రొటీన్ అయిపోయేది. బట్ this title ఒక నెగిటివ్ షేడ్ ఉన్న టైటిల్, జనాల్లో ఒక టాక్ అయింది, Bichagadu అంటే ఏంటి అని. We just wanted to go with that. ఒక strategy, either positive or negative, publicity is a publicity. So that is what differentiated the movie from other movies. And A cinema అయినా కంటెంట్ లేకపోతే ఎంత మార్కెటింగ్ చేసినా వేస్ట్ అండి. సో ఆ కంటెంట్ ఉండటం వల్లే ఇప్పటికి థర్డ్ వీక్, ఇంకో 2-3 డేస్లో ఫోర్త్ వీక్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికీ థియేటర్లు పెంచుతున్నారంటే ఈ సినిమాలో ఎంత పవర్ ఉందో మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు.